బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం ఆరుగొల్లు వైన్ షాప్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆరుగొల్లు వైన్ షాప్లో క్వార్టర్కు పది రూపాయలు ఎక్కువ తీసుకోవడంతో మొదలైన వివాదం. క్వార్టర్కు పది రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారని, తాడేపల్లిగూడెంలో ఎక్కడా ఇలా తీసుకోవడం లేదని, ఎక్కడే ఆరుగొల్లు వైన్ షాపులో ఎందుకు తీసుకుంటున్నారని మందు బాబులు ప్రశ్నించడంతో నచ్చితే కొనుక్కోండి, లేదంటే మానేయండి అని చెప్పిన ఆరుగొల్లు
వాళ్ళని అడగలేదంటావేంటి? నువ్వు అమ్మకూడలేదు కదా. ఆ గొడవ ఎందుకు నీకు?
ఇప్పుడు అయ్యనా సాయన సాయన ఒకసారి ఒక మాట.
వైన్ షాప్ సిబ్బంది. ఆరుగొల్లు వైన్ షాప్ సిబ్బంది
ఇద్దరు ఒకేలాగా అమ్మండి.
నువ్వు అనా
మాటలకు సుమారు వంద
నువ్వు రెండు వందలు కంట్రోల్
నువ్వు
మందికి పైగా మందు
చేయి. నిన్ను ఎవడు
ఆగు, నువ్వు
బాబులు
అడిగాడు?
ఆగు, అలాగ ఆగు,
షాప్ మూసే వరకు
రెండు
నువ్వు ఆగు,
కదిలేది లేదని
వందలు నువ్వు.
అలాగ ఆగు.
హలో,
కరాఖండిగా చెప్పడంతో షాప్ మూసివేసిన ఆరుగొల్లు వైన్ షాప్ సిబ్బంది.
నూట తొంభైకి అమ్ముతారు అమ్మరా
పైగా వైన్ షాప్ యాజమాన్యం మద్యం ప్రియులను మీరు ఇలా చేస్తే మా షాపులో రోజుకు లక్షన్నర టర్నోవర్ ఉంటుందని, మీరు దోచుకు వెళ్లారని కేసు పెడతామని హెచ్చరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం మొన్న జరిగిన ఎన్నికల్లో నాణ్యమైన మద్యం ఇస్తామని, ఎంఆర్పి రేట్లకే అమ్ముతామని, ఆ హామీని తొంగలోకి దొక్కేలా చేయడం కరెక్ట్ కాదని మందు బాబులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలుగు చేసుకుని నాణ్యమైన మద్యాన్ని ఇవ్వాలని, ఎంఆర్పి రేట్లకే మద్యాన్ని అమ్మాలని, లేదంటే ఉద్యమానికి సైతం వెనకాడబోమని హెచ్చరించారు.
రెండే రెండు పాయింట్లు తగ్గించుకుని అమ్ముతానంటే అమ్మండి.
నూట తొంభైకి అమ్ముతారు అమ్మరా ఒకటే మాట. ఏ రాము, ఒరే రాము, సైడ్ బాట పక్కన ఏ పక్కన నువ్వు ఆగు.
ఒరే ఒరే రాము, రేపు నుంచి ఓనర్కి చెప్పండి, ఆరుగోళ్ళు అంటే మామూలుగా ఉండదు.
ఒరే నూట తొంభైకి ఇస్తారు.
ఇంకా
ఒరే అవన్నీ కాదు, రేపు నుంచి కాదు, ఇంత గొడవ అయింది కాబట్టి చెప్తాను, ఇంత గొడవ అయింది కాబట్టి ఏ ఎంఆర్పి మీద ఇస్తే షాప్ రన్ చేయండి, లేకపోతే మానండి.
ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేయాలి.
ఎంఆర్పి మీద ఇవ్వండి, లేకపోతే మానండి.
లేకపోతే రే ఆగ్రహ పెట్ట.
ఆగి ఎక్సైజ్ ఎస్ఐ వస్తాడు.
ఆయన చెప్పింది కూడా వినాలి. ఆగు తమ్ముడు, కోపం పడకు. ఒకసారి కట్ చేయి, అది కట్ చేయి, అది అది కట్ చేయి.